ఎన్నికల్లో కడప లోక్సభ నియోజకవర్గ ఓటర్లు వైసీపీ, టీడీపీ పార్టీలకు తగిన బుద్ధి చెప్పారని రాయలసీమ రాష్ట్ర సమితి పార్టీ జాతీయ అధ్యక్షుడు, కడప లోక్సభ నియోజకవర్గ అభ్యర్థి డాక్టర్ కుంచం వెంకట సుబ్బారెడ్డి అన్నారు. బీజేపీ, వైసీపీల వల్లనే రాయలసీమ రాష్ట్ర ప్రజలకు తీరని అన్యాయం జరుగుతుందని మండిపడ్డారు. ఎన్నికల్లో కడప లోక్సభ నియోజకవర్గ ప్రజలు కలిసి మన రాష్ట్ర సమితి పార్టీ పట్ల చూపిన ఆదరణ మరవలేనిదని స్పష్టం చేశారు. అంతేకాకుండా ఎన్నికల అనంతరం కూడా ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం రాయలసీమ రాష్ట్ర సమితి పార్టీ ఖచ్చితంగా పోరాటం చేస్తుందని స్పష్టం చేశారు. పార్లమెంటులో రాయలసీమ గళం వినిపిస్తామని కూడా స్పష్టం చేశారు. అంతేకాకుండా సమీప భవిష్యత్తులో కూడా ఉద్యమాన్ని ఆపేది లేదని స్పష్టం చేశారు. రాయలసీమ ప్రజల ఓట్లు అడిగే నైతిక హక్కు రెండు సాంప్రదాయ పార్టీలకు అస్సలే లేదని అన్నారు. అసలు రాయలసీమ ప్రజల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టిందే బీజేపీ, వైసీపీ అని ఆయన మండిపడ్డారు. ఇలాంటి పరిస్థితిలో కడప లోక్సభ ఎన్నికలు వచ్చాయని అన్నారు. నీళ్లు, నిధులు నియామకంపై ఎన్నికల్లో విస్తృతంగా ప్రచారం చేశామని, తమను ప్రజలు ఆదరించారని డాక్టర్ కుంచం ప్రకటించారు.